చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని, మా పార్టీ జాతీయ అధ్యక్షులు చేసి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్నటువంటి సాధారణ ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం పర్యటించి ముగింపు రౌండ్ టేబుల్ సమావేశంగా విజయవాడలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంతకుముందున్న ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వము చాలా దగా చేసింది ప్రజల్ని. కాబట్టి నేను ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, పరిపాలన అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పేసి ఆయన ఆ రోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి వచ్చారు. ఆ రోజు ఏం చెప్పారు, ఈ రోజు ఏం చేశారు? అరవై నాలుగు వేల ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ చంద్రబాబు నాయుడు ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేయలేదు. నేను వచ్చిన వెంటనే మెగా డిఎస్సి అరవై నాలుగు వేల పోస్టులతో ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క టీచర్ పోస్ట్ అయినా నువ్వు భర్తీ చేసావా? సో నువ్వు మెగా డిఎస్సి ఇవ్వకుండా నిరుద్యోగులను దగా చేయలేదా? అదేవిధంగా మద్యపానం ఏరులై పారుతుంది, గ్రామాల్లో అయితే విచ్చలవిడిగా అమ్ముతున్నారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మద్యపానం ఏ ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రమే దొరికేలాగా చేసి సాధారణ పౌరుడికి సామాన్యుడికి మద్యపానం లేకుండా నిషేధం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, అదే ఒక ఆరు నెలల క్రితం ఒక పబ్ పబ్లిక్ బహిరంగ సభలో కూడా రోజా గారు చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మా జగనన్న మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాడు అని చెప్పారు. మరి ఆ రోజు చెప్పి నువ్వు చెప్పావు, మీ చెల్లి చెప్పింది, ఏ ఒక్కరు కూడా ఇచ్చిన మాటకి కట్టుబడ్డారా? మద్యపాన నిషేధం జరిగిందా? జరగకపోగా మద్యాన్ని ప్రభుత్వమే తయారు చేసి ప్రభుత్వమే నాసిరకం మద్యం అమ్ముతూ ప్రజల ప్రాణాలు దోచుకుంటున్నారు, ఆర్థికంగా వాళ్ళ ధనాన్ని దోచుకుంటున్నటువంటి మీరు మద్యపాన నిషేధం మాట తప్పలేదా? మెగా డిఎస్సి ఏమైంది? మద్యపాన నిషేధం ఏమైంది? నేను వచ్చిన వెంటనే రెండు లక్షల నలభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వచ్చిన వెంటనే ఆ రెండు లక్షల నలభై ఐదు వేలు ఫిలప్ చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీన రిటైర్మెంట్ అయిన ఖాళీలు అన్నింటికీ కలిపి జాబ్ నోటిఫికేషన్ క్యాలెండర్ లాగా రిలీజ్ చేస్తాను, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు అదే విధంగా ఉన్నాయి. నువ్వు ఏ రోజు ఫిలప్ చేయలేదు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. మరి నిరుద్యోగులు ఇన్ని రకాలుగా మోసం చేసిన నువ్వు ఏ ముఖం పెట్టుకొని మళ్ళా ఓట్లు అడగడానికి వస్తున్నావు? నిరుద్యోగులు ఏ విధంగా ఓట్లు వేస్తారు అని చెప్పేసి నువ్వు అనుకుంటా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఒక్కసారి ఆలోచించండి. ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి మొన్న మేనిఫెస్టోలో చూశారో లేదో, ఎక్కడ నిరుద్యోగం గురించి రాయలేదు, ఉద్యోగాలు కల్పిస్తానని కానీ ఎక్కడ రాయలేదు, ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలను ఫిలప్ చేస్తానని కూడా ఎక్కడా రాయలేదు.
పేదవాడికి ఉన్నతమైన విద్య అందించడం కోసం నేను ఇంగ్లీష్ మీడియం పెట్టాను ఘనంగా చెప్పుకున్నా. వెరీ గుడ్, పేదవాడికి ఇంగ్లీష్ మీడియం రావాల్సిందే, ఇంగ్లీష్ మీడియం చెప్పించాల్సిందే. అయితే నువ్వు ఇంగ్లీష్ మీడియం ప్రవే ప్రవేశపెట్టావే కానీ ఒక్క టీచర్ని కూడా రిక్రూట్ చేయలేదు. ఉన్న టీచర్లకి ఇంగ్లీష్ మీడియం చెప్పే సత్తా ఉందో లేదో కూడా తెలుసుకోలేదు. కనీసం వాళ్ళ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా నువ్వు ఇవ్వలేదు. అంటే పేదవాడు తెలుగు మీడియం నుంచి ఒక్కసారి ఇంగ్లీష్ మీడియంలోకి జంప్ అయిపోతే వాడు చదువు రాకుండా మొద్దైపోయి అక్కడే డ్రాప్ అయిపోవాలన్నటువంటి నీ ఉద్దేశం. నూతన విద్యా విధానంలో ఒకటి రెండో తరగతులు ఎలిమెంటరీ స్కూల్లో ఉంచి మూడు నాలుగు ఐదు తీసుకెళ్లి హై స్కూల్లో కలిపేశారు. అంటే మూడో తరగతి పిల్లవాడు అంటే ఎనిమిదేళ్ల పిల్లవాడు దాదాపు ఐదు కిలోమీటర్లు హై స్కూల్ నడుచుకుంటా వెళ్ళి స్కూల్లో చేరాలి. పేదవాడు స్కూల్లో పోవడం ఇష్టం లేక ఒకటి రెండులో డ్రాప్ అయిపోవాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నావు నువ్వు. అయితే నేను నాడు నేడు డబ్బు నాడు నేడు అనే పథకం కింద కార్పొరేట్ స్థాయిలో ఎలిమెంటరీ స్కూళ్ళను తయారు చేసిన గ్రామాల్లో కార్పొరేట్ స్థాయికి ధీటుగా అని చెప్పాను నువ్వు. వెరీ గుడ్, చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన మాట వాస్తవమే. వంద రూపాయలు ఒక పంచ ఈ టైల్స్ వేస్తే నూట ముప్పై ఐదు రూపాయలు గవర్నమెంట్ రేట్ అయితే ఆరు వందల ఎనభై రూపాయలు పే చేశారు నాడు నేడులో. ఈ గోడకు పెయింటింగ్ వేస్తే నూట ముప్పై ఐదు రూపాయలు స్క్వేర్ మీటర్కు ఉంటే పది వందల నలభై ఐదు రూపాయలు పే చేశారు నాడు నేడులో. ఆ టాయిలెట్ల కమోడ్ వాల్యూ నాలుగు వేల ఐదు వందలు కనుక అయితే పన్నెండు వేల రూపాయలు ఛార్జ్ చేశారు. అంటే ఒక లక్ష రూపాయలతో అయిపోయే పని దాదాపుగా ఆరు లక్షలు వెచ్చించి మీ వైసీపీ కార్యకర్తలకు దోచిపెట్టారే కానీ కార్పొరేట్ స్థాయిలో తయారు చేసిన స్కూళ్ళు ఈ రోజు పేదవాడికి ఏమైనా ఉపయోగపడుతున్నాయా? నూతన విద్యా విధానంలో అక్కడ ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు తరగతులు తీసేసావు, ఒకటి రెండు తరగతుల్లో పిల్లలు లేరు, స్కూళ్ళు మూతపడిపోయినాయి. ఇరవై రెండు లక్షలు ఖర్చు పెట్టి తయారు చేసిన ఏడు రూములు కలిగిన ఒక స్కూల్ ప్రకాశం జిల్లాలో కనిగిరి నియోజకవర్గంలో హనుమంతునిపాడు మండలంలో కిష్టంపల్లి అనే గ్రామంలో నేను చూశాను. ఏడు రూములు ఖాళీగా ఉన్నాయి, పిల్లలు లేరు, స్కూల్ మూసేసావు, పంతులు లేరు. అవి అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా ఉండి ఆ ఊర్లో ఉండటానికి వీల్లేని పరిస్థితి ఏర్పడింది. ఇదేనా కార్పొరేట్ స్థాయి విద్య అంటే? విద్య మీద నువ్వు ఎంత దృష్టి పెట్టావో ఒక్కసారి పేదవాడు కనుక ఆలోచిస్తే తెలుస్తుంది. నేను అమ్మఒడిస్తున్నాను, దాదాపుగా ప్రతి బిడ్డకి అమ్మఒడిస్తున్నాను, నేను రెండు ఇద్దరు బిడ్డలకు ఇద్దరు బిడ్డలకు అమ్మఒడిస్తాను అన్నావు. ఓకే, అమ్మఒడి అంటే ఏందో పక్కన పెడదాం కాసేపు. ఒక్క బిడ్డ ఎల్కేజీ చదవాలి అంటే ఈ రోజు నెలకు మూడు వేల రూపాయలు అవుతుంది వ్యాన్ ఫీజుతో కలిపి. సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది. ఇద్దరు బిడ్డలు కనుక్కుంటే డెబ్బై రెండు వేల రూపాయలు అవుతుంది. నువ్వు పదమూడు వేల రూపాయలు ఇస్తున్నావు. ఇక అరవై వేల రూపాయలు ఎక్కడ తీసుకొచ్చి కట్టాలా తల్లి? ఇంకా ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ లేదు, ఉన్నాయి మూసేసావు. కార్పొరేట్ స్థాయిని తెస్తాను నాడు నాడు అని చెప్పేసి డబ్బులు దండుకున్నావు, స్కూళ్ళు మూసేసావు. ప్రభుత్వ ప్రభుత్వ స్కూళ్ళన్నీ మూసేసి విద్యార్థులు ఉన్నారు కానీ ఉపాధ్యాయులు లేరు. కాబట్టి వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో కార్పొరేట్ స్కూల్కి వెళ్ళాలి. అరవై వేల రూపాయలు చాకరీ చేసి తీసుకొచ్చి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ అమ్మఒడి ఏమన్నా నువ్వు గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకే ఇచ్చావా? అది లేదు. నువ్వు మళ్ళీ దోచుకెళ్ళి నీ కార్పొరేట్ స్థాయి స్కూళ్ళకి నీ యొక్క వాళ్ళకే పెట్టుకోవాలి, నువ్వు నీకే పెట్టి నీ దోపిడీదారులకే పెట్టాలి డబ్బులు తీసుకెళ్ళి. కాబట్టి పేదవాడు చదవకుండా ఉండటం కోసం సరే ఈ డబ్బులైనా స్కూల్ తీసుకెళ్ళి స్కూళ్ళకి ఏమైనా కడుతున్నావా? ఫీజు రియంబర్స్మెంట్ అంటే గతంలో కాలేజీ అకౌంట్లో పడిపోయేది ఫీజు పోయి, గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా డిగ్రీ విద్యార్థులు కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ పీజీ విద్యార్థులు కానీ పరీక్షలకు పోయేటప్పుడు గవర్నమెంట్ ఈ రోజు రేపైనా వేస్తుందని వాళ్ళకి హాల్ టికెట్లు ఇచ్చి పరీక్షలు పంపించేవాళ్ళు. ఈ రోజు ఏం చేస్తున్నావు? స్కూళ్ళకి పంపిస్తే ఈ పిల్లలు చదువుకుంటున్నారనే ఉద్దేశంతో తల్లి ఒడికేస్తున్నాను, ఎందుకు ఆమెకు డబ్బులు వేసిన సంగతి ఆమెకు తెలిసిద్ది, నాకు ఓటేస్తా అని చెప్పేసి ఓటు కొనుగోలు కోసం నువ్వు తల్లి ఒడికేస్తే కాలేజీ వాళ్ళు ఏం చేస్తున్నారు, నీకు డబ్బులు పడ్డాయి తీసుకురమ్మంటున్నారు. ఇక్కడ తల్లి బ్యాంకుకి వెళ్తే ఏమంటుంది, నీకు డ్వాక్రాలో బ్యాలెన్స్ ఉందమ్మా కట్ చేసుకుని నీకు డబ్బులు లేవని చెప్తున్నారు. అంటే పేదవాడు ఏదో ఒక స్థాయిలో విద్య ఆగిపోవాలి, నాకు మాత్రం ఓట్లు రావాలి. వాలంటీర్ ఇంటికి వచ్చి ఏం చెప్తున్నాడు, అమ్మ నీకు డెబ్బై రెండు వేలు వచ్చినాయి ఈ ఐదు సంవత్సరాల్లో, నీ బిడ్డ గనక మీకు గనక మేలు చేసాడు అనిపిస్తే నాకు ఓటేయండి, డెబ్బై రెండు వేలు వచ్చినాయా అయితే నాకు ఓటేయండి, వెరీ గుడ్, డెబ్బై రెండు వేలు వచ్చినాయి. ఇద్దరు పిల్లలు చదువుకుంటే అరవై వేల రూపాయలు కాలేజీ కట్టేసి వాడు డెబ్బై రెండు వేలు కాకుండా నీ ఇంట్లో పేదవాడు, ప్రతి పేదవాడి ఇంట్లో వాడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రతిరోజు ఒక క్వార్టర్ మందు తాపిస్తానే ఉన్నావు. రోజుకి రెండు వందల రూపాయలు, నెలకు ఆరు వేల రూపాయలు, సంవత్సరం డెబ్బై రెండు వేల రూపాయలు, ఐదు సంవత్సరాలకి మూడు లక్షల యాభై వేల రూపాయలు, అరవై వేల రూపాయల స్కూల్కి నాలుగు లక్షల రూపాయలు ఒక మందు, ఇద్దరు పిల్లలు చదువుకుంటే నీ దగ్గర నుంచి గుంజుకుంటున్న ఈ ప్రభుత్వం డెబ్బై రెండు వేల రూపాయలు నీకు ఇచ్చిందని చెప్పేసి ఇదే ఓటు తీసుకెళ్లి అదే జగన్ ఓటు కనుక వేస్తే ఈసారి జగనన్న కొత్తగా ఒక పథకం ప్రవేశపెడతారు మనకి పేదవాళ్ళందరికీ, కులాలకి మతాలకు అసలు చూడ్డు, అతను కులం చూడ్డు మతం చూడ్డు, ప్రతి ఒక్క పేదవాడు ఒక పథకం ప్రవేశపెడతాడు. ఏదో తెలుసా, జగనన్న గంజి పథకం. ఉదయాన్నే ఒక గ్లాసు గంజి పంపిస్తాడు, రాగి గంజి, మధ్యాహ్నం జొన్న గంజి, సాయంత్రం వరి గంజి. మూడు పూటలు మీరు ఎక్కడ పనికోవాల్సిన పని లేదు, మీ బిడ్డలకు చదువు చెప్పాల్సిన పని లేదు, మీ బిడ్డలకు ఉద్యోగం ఇవ్వాల్సిన పని లేదు, మీ రేటు పనికోవాల్సిన పని లేదు. మీరు హ్యాపీగా సోమరిపోతులాగా ఇంట్లో ఉండండి, నేను గంజి పంపిస్తాను, గంజి తాగండి, ఐదేళ్లకు ఒకసారి నాకు ఓట్లు వేయండి, అధికారంలో కట్టబెట్టండి, మిమ్మల్ని సర్వాంగ తీర్చిదిద్దుతానని చెప్పేసి కొత్త గంజి పథకం ప్రవేశపెడుతున్నాడు ఆయన. గంజి దాగి బతుకుతారా? మీ కాళ్ళ మీద మీరు ఆర్థికంగా నిలబడి మనం సంపాదించుకొని మనం మన మన పిల్లల్ని మనం చదివించుకొని మన ఆరోగ్యం, మన విద్య, మన వైద్యం మనమే చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినటువంటి ఈ రోజుల్లో ఇంకా గంజి కోసం చూస్తారా పేదవాళ్ళంతా?